నమస్తే, welcome to news A P. Kakinada జిల్లా కిర్లంపూడి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ ఉమా వైద్యనాథేశ్వర స్వామివారి దేవాలయంలో శ్రావణ బహుళ త్రయోదశి పర్వదినాన్ని పురస్కరించుకొని స్వామివారికి పంచామృతాభిషేకం, ప్రదోషకాలంలో నందీశ్వరునికి మహాన్యాసపూర్వకంగా విశేష ద్రవ్యములతో అభిషేకం, సహస్రదీపాలంకరణ, నీరాజన మంత్రపుష్పాలు, చతుర్వేద షష్ఠి, ప్రసాద వితరణ మొదలగు పూజా కార్యక్రమాలు విశేషంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభం సతీమణి ముద్రగడ పద్మావతి, ముద్రగడ తనయుడు గిరిబాబు, వేగి రామకృష్ణ, వెలగా రమణ, నక్క రమణ, పాముల వీరబాబు, జేజేలు దుర్గబాబు, విష్ణు, మణికంఠ లోవల్తో కిర్లంపూడి, చిల్లంగి, జగపతి నగరం గ్రామాలకు చెందిన అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఈ అభిషేక పూజా కార్యక్రమాలు వేద పండితులు, ఆలయ అర్చకులు బాదంపూడి సూర్యనారాయణమూర్తి, ప్రసాద శర్మ, పిరాట్ల వెంకట శాస్త్రుల ఆధ్వర్యంలో అత్యంత భక్తి శ్రద్ధలతో శాస్త్రోక్తంగా నిర్వహించారు.
ఓం దివ్యరూపాయ నమః. ఓం ఉజ్వలినే నమః. ఓం ఝాని తాని త్రయోపాస్యాని నోదితరాని ఏకే చాస్మచ్ఛివర్షరः ఏతే సహస్రమజతోపాశామృత్యావర్త్యాయ హంతవే తాన్ శరదక్షరణ్యోఖ్య సూర్యం దృశే ఉదగాన్మహతోర్ణవాద్విభ్రాజమానస్య రజస్సమధ్యన్యురేవాస దేవో మన్యుర్హోతా వరుణో జాతవేదాః మన్యుం విషకేలతే మానుషీర్యా తన్త్వా మన్యో కృతుర్జుహేలాహం స్వాతనో బలతేజాజమేః అయంతే అస్యుపమే సర్వాం ప్రతేజేన సహరే విశ్వధాజః మన్యో వజ్రన్నభిమామావృత్సహనా వదస్యో నృతపోధ్యాపే సహస్రమన్యో అభిమాతిమస్మే రుజన్ మృడన్ ప్రమృడన్ మాహాచమస్య ప్రవేదయతే భూరితి వా అయం లోకః భువ ఇత్యంతరిక్షం సువరిత్య. ఓం ప్రజాన్వే జాతాయ అమృతత్వాయ జేషసే జాతాంజలిస్తమానాం చ అమృతే సత్యే ప్రతిష్ఠిత సర్వం కళ్యాగోపాయ దశమన్యమిహాదిశే.